నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము అభిజ్ఞావర్ణనంలో పూర్వజన్మల స్మరణం గురించి చెప్పుకుంటూ ఉన్నాం. పూర్వజన్మలను గుర్తుకు తెచ్చుకోవాలనుకునే ప్రారంభ సాధకుడు ఏకాంతానికి పోయి క్రమంగా నాలుగు ధ్యానాలను పొందాలి. మొదటి, రెండవ, మూడవ, నాలుగవ. నాలుగవ ధ్యానం నుంచి లేచి తన శరీరాన్ని గురించి ఆలోచించాలి. అంటే శరీరంతో చివరగా తాను ఏం పని చేసినా అనే దాని గురించి స్మరించుకోవాలి. ఆ తర్వాత దాని వెనక క్ష క్షణము, గదిలో ప్రవేశించినటువంటి సమయము, ఈ విధంగా వెనుకకు స్మరించుకుంటూ పోవాలి. ఇట్లా చివరి నుంచి వెనుకకు పోవటం, ఇట్లా స్మరించుతూ ఉన్నప్పుడు సామాన్య వ్యక్తి కూడా ఒక దినంలోని పనులను గుర్తుకు తెచ్చుకోగలుగుతాడు. ఇతను నాలుగవ ధ్యానాన్ని పొందినవాడు కదా. ఎన్నవ ధ్యానము? నాలుగవ ధ్యానాన్ని పొందినవాడు. అంటే అతని చిత్తము కర్మణ్యంగా ఉంటుంది. అంటే గుర్తుకు తెచ్చుకోవడానికి తగిన విధంగా ఉంటుంది. అంటే గుర్తుకు తెచ్చుకోవడానికి తగిన తీక్ష్ణమైన ప్రజ్ఞను కలిగి ఉంటుంది. కానీ ఇందులో ఏదైనా స్పష్టంగా తెలియకపోతే మరలా ఆధార జ్ఞానాన్ని పొంది దాని నుండి లేచిన తర్వాత ఆవర్జనం చేయాలి. ఇలా చేయటం వలన ప్రజ్వలించిన దీపకాంతిలా స్పష్టపడిన విషయం గుర్తుకు వస్తుంది. మరి అట్లా వెనుకకు స్మరించుతూ వెళ్ళినప్పుడు ఏదైనా గుర్తుకు రాకపోతే మరలా ఆ ఆధార ధ్యానాన్ని, నాలుగవ ధ్యానాన్ని పొంది దాని నుంచి లేచిన తర్వాత మళ్ళీ ఆ వెనుకకు ఎక్కడైతే మనం ఆగిపోయినామో అక్కడి నుంచి స్మరించుకోవాలి. అట్లా చేయటం వల్ల ఏమవుతుందంటే ప్రజ్వలించిన దీపకాంతిలాగా ఒక దీపము కొడిగట్టినప్పుడు ఆ కొడిని రాల్చేస్తాం మనం. రాల్చినప్పుడు ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది?
ఆ దీపము అంతకు మించి ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటుంది. ఆ విధంగా క్రమంగా రెండవ దినము, మూడవ దినము, ఒక పక్షము, నెల, ఏడాది లోపల చేయబడిన పనులన్నిటినీ గుర్తుకు తెచ్చుకోవాలి. ఇదే ఉపాయంతో పది ఇరవై సంవత్సరాలు ఈ జన్మ యొక్క ప్రతిసంధి మొదలుకొని ఇప్పటి వరకు గుర్తుకు తెచ్చుకున్న వారు పూర్వజన్మ యొక్క చ్యుతి క్షణంలో గల నామరూపాలను కూడా గుర్తుకు తెచ్చుకోవాలి. అంటే ఇట్లా వెనుకకు వెళ్ళి తల్లి గర్భంలో ప్రవేశించింది ప్రవేశించినంత వరకు గుర్తుకు తెచ్చుకున్నటువంటి వాళ్ళు చ్యుతి క్షణాన్ని కూడా గుర్తుకు తెచ్చుకోవాలి. ప్రతిసంధిని గుర్తుకు తెచ్చుకున్న వాళ్ళు చ్యుతిని కూడా గుర్తుకు తెచ్చుకోవాలి. చ్యుతి అంటే జారటం, గత జన్మ నుంచి జారి రావటం అన్నమాట. ఆ శరీరం నుంచి జారిపోవటము, ఇంకో శరీరంలో చేరటం ప్రతిసంధి. పండిత భిక్షువు మొదటిసారికే ప్రతిసంధిని తొలగించి దానికి ముందరి చ్యుతిక్షణంలోని నామరూపాలను ఆలంబనం చేసుకోవటంలో సమర్థుడు అవుతాడు. పండితుడైనటువంటి వాడు ఇప్పుడు చెప్పుకున్న విధంగా తీక్ష్ణమైనటువంటి ప్రజ్ఞ గలవాడు, అతడు మొదటిసారికే ఈ ప్రతిసంధిని తొలగించి, అంటే ఈ జన్మలో పుట్టిన క్షణం ఉన్నది కదా, అది దాన్ని దాటి చ్యుతి క్షణంలోని నామరూపాలను గుర్తుకు తెచ్చుకుంటాడు. చ్యు చ్యుతి క్షణంలో ఉండే నామరూపాలు దేనికి సంబంధించినవి? అవి గత జన్మకు సంబంధించినవి. ఎందుకనగా పూర్వభవన్లో నామరూపాలు ఏమీ మిగలకుండా నిరోధింపబడి ఇతరము ఉత్పన్నమవుతాయి, ఇతర నామరూపాలు ఉత్పన్నమవుతాయి. కనుక ఆ స్థానము చేతికి చేయి తగలనంత చీకటిగా ఉంటుంది. ప్రతిసంధి క్షణం వరకు తెలుసుకోవటం సులువే, కానీ చ్యుతి క్షణాన్ని తెలుసుకోవటము కష్టము. అది చాలా చీకటిగా ఉంటుంది. ఎందుకు అని అంటే గత జన్మలోని నామరూపాలన్నీ అక్కడే నశించినాయి కాబట్టి.
అది దుష్ప్రజ్ఞ గలవారికి తెలియటము కష్టసాధ్యము అయినప్పటికీ నేను ప్రతిసంధిని దూరంగా జరిపి చ్యుతిక్షణంలో గల నామరూపాలను ఆలంబనగా చేసుకొనజాలను అనుకొని ఓటమిని అంగీకరింపకూడదు. అది చాలా కష్టము దాన్ని తెలుసుకోవటం పూర్వజన్మను. కానీ అంత మాత్రాన ఈ ప్రయత్నాన్ని వదిలిపెట్టకూడదు. కుటీరాన్ని వేసుకోవాలనుకునేటువంటి వాడు దానికి అవసరమైన వాసాలను గుంజలను కొట్టుకోవాలనుకుంటాడు. వెళ్ళి ఆ గుంజలను కొడుతూ ఉంటే గొడ్డలి మొద్దుబారిపోతుంది. గొడ్డలి మొద్దుబారిపోయిందని ఆయన తన ప్రయత్నాన్ని మానుకోడు. మళ్ళీ కమ్మరి వద్దకు వెళ్ళి గొడ్డలికి పదును పెట్టించి వచ్చి మళ్ళీ చెట్టును కొడతాడు. ఆ విధంగా ఎన్నిసార్లు గొడ్డలి మొద్దుబారితే అన్నిసార్లు అతను దానికి పదును పెట్టించుకుంటూ మళ్ళీ కొట్టి చివరికి ఆ చెట్టు మొదలును పడేస్తాడు, పడగొడతాడు. అదేవిధంగా మనము మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిసంధి క్షణాన్ని తెలుసుకోవాలి, చ్యుతి క్షణాన్ని తెలుసుకోవాలి. వీనిలో అన్నింటికన్నా చివర కూర్చున్న సమయం మొదలుకొని ప్రతిసంధి వరకు ఆలంబనం చేసుకొని పనిచేసే జ్ఞానము పూర్వనివాస జ్ఞానము అనబడదు. ఇందులో తాను ధ్యానానికి కూర్చున్న ఆ సమయం నుంచి వెనకకు వెళ్తూ ఉంటాడు కదా, అది ఈ జన్మలో అంటే ఈ శరీరంలో ప్రవేశించ ప్రవేశించినంత వరకు తాను ధ్యానానికి కూర్చున్న క్షణము నుండి తల్లి గర్భంలో ప్రవేశించినంత వరకు ఉన్నటువంటి ఆ జ్ఞానము పూర్వనివాస జ్ఞానము అవుతుందా?
అవును. కాదు.
అది ఈ జన్మ జ్ఞానమే, పూర్వజన్మ జ్ఞానము కాదు. కానీ ఎప్పుడైతే చ్యుతి క్షణంలో ఏర్పడిన నామరూపాలను ఆలంబనం చేసుకుంటాడో అప్పుడు అతనికి పూర్వజన్మలోని నామరూపాలకు సంబంధించిన జ్ఞానము కలుగుతుంది. దాన్ని పూర్వనివాసానికి చెందిన స్మృతి జ్ఞానము అని అంటారు. ఆ జ్ఞానంతో కూడిన స్మృతితో ఒకరి జన్మ యొక్క, రెండవ జన్మ యొక్క ఇలా విపులంగా తాను అనుకున్న విధంగా పూర్వనివాసాలను స్మరణకు తెచ్చుకుంటాడు.
వీనిలో ఒక జన్మను అన్నదానికి వివరణ. ప్రతిసంధితో మొదలై చ్యుతితో ముగిసే ఒక భవం వరకు నడిచే క్షణ సంతానాన్ని కూడా స్మరణకు తెచ్చుకుంటాడు. రెండు జన్మలను కూడా గుర్తుకు తెచ్చుకుంటాడు. ఇక ఒక జన్మను అన్నదానికి వివరణ. ప్రతిసంధితో మొదలయ్యి చ్యుతితో ముగిసే ఒక భవం వరకు నడిచే క్షణ సంతానాన్ని గుర్తుకు తెచ్చుకుంటాడు. అంటే గత జన్మలో ప్రతిసంధితో మొదలయ్యి చ్యుతి వరకు, అంటే ఇతను వెనకకు వెళ్తున్నాడు కాబట్టి చ్యుతి మొదలుకొని ప్రతిసంధి వరకు, గత జన్మ యొక్క ప్రతిసంధి వరకు అంటే ఆ జన్మ మొత్తాన్ని గుర్తుకు తెచ్చుకుంటాడు. ఈ విధంగా రెండు జన్మలను కూడా గుర్తుకు తెచ్చుకుంటాడు. అనేక సంవర్త కల్పాలలోనూ మొదలైన అని చెప్పబడిన వానిలో వినాశనం వైపు పోయే కల్పాన్ని సంవర్త కల్పమని, వృద్ధి పొందుతూ పోయే కల్పాన్ని వివర్త కల్పమని అర్థం చేసుకోవాలి. ఈ సంవర్త వివర్త కల్పాలు అంటే వినాశనం వైపు పోయే కల్పాన్ని సంవర్త కల్పమని, అంటే ప్రళయం వైపు పోయేది. ఇక వృద్ధి వైపు పోయే కల్పాన్ని వివర్త కల్పమని అర్థం చేసుకోవాలి. ఇందులో సంవర్తంలో సంవర్త స్థాయి కూడా గ్రహింపబడుతుంది. దానికి మూలం కావటం వలన వితర్కం వలన వివర్త స్థాయి కూడా గ్రహింపబడుతుంది. ఇందువలన భిక్షువులారా, నాలుగు అసంఖ్యేయ కల్పాలు ఉన్నాయి. అవి ఏవి? సంవర్త, సంవర్త స్థాయి, వివర్త, వివర్త స్థాయి అని చెప్పబడినవి కూడా గ్రహించబడతాయి. ఎక్కడ ఉంది ఈ ఆధారము అంటే అంగుత్తర నికాయంలో చెప్పబడి ఉన్నది. సంవర్తము అంటే ప్రళయం, వినాశనం వైపు పోయేది. ఇందులో మూడు రకాలు ఉన్నాయి. జల ప్రళయము, అగ్ని ప్రళయము, వాయు ప్రళయము. ఈ మూడు రకాలు. జలం వల్ల నశించటము, అగ్ని వల్ల నశించడము, గాలి వలన ఈ ప్రపంచము నశించటం. జలప్రళయము కలిగినప్పుడు శుభకృష్ణకు కింద గల ప్రదేశము నీటిలో కలిసిపోతుంది. శుభకృష్ణ అనేది ఏమిటి? ఒక లోకం, అది ఒక దేవలోకం. ఆ దేవలోకానికి కింద ఉండేటువంటి ప్రదేశం అంతా కాలిపోతుంది. ఎప్పుడు? అగ్నిచే ప్రళయం కలిగినప్పుడు. ఈ మూడు రకాల ప్రళయాల గురించి చెప్పుకున్నాం కదా. అగ్నిచే ప్రళయం కలిగినప్పుడు ఈ ఆభాస్వర లోకానికి కింద గల ప్రదేశము కాలిపోతుంది. ఆభాస్వర లోకం అంటే ప్రకాశవంతమైన సూక్ష్మ భౌతిక లోకము, దానికి కింద ఉండే ప్రదేశం అంతా కాలిపోతుంది. జలప్రళయం కలిగినప్పుడు శుభకృష్ణకు కింద గల ప్రదేశం నీటిలో కలిసిపోతుంది. శుభకృష్ణ అనేది కూడా ఒక దేవలోకం, దానికి కింద ఉన్న ప్రదేశం అంతా నీటిలో కలిసిపోతుంది. వాయువుచే ప్రళయం కలిగినప్పుడు బృహత్ఫల దేవతలు ఆ దేవలోకానికి కింద గల ప్రదేశం వాయువుచే ధ్వంసం అవుతుంది. వెడల్పు దృష్టితో ఎప్పుడు ఒక బుద్ధక్షేత్రము నష్టమవుతుంది. అది వైశాల్యం దృష్టితో చూసినప్పుడు ఒక బుద్ధక్షేత్రము ఎప్పుడు నష్టమవుతూ ఉంటుంది. బుద్ధక్షేత్రాలు మూడు విధాలుగా ఉంటాయి. జాతి క్షేత్రము, ఆజ్ఞాక్షేత్రము, విషయక్షేత్రము. ఇందులో జాతి క్షేత్రము పదివేల కోట్ల చక్రవాలాల పర్యంతం ఉంటుంది. తథాగతుని ప్రతిసంధి సమయంలో ఇది కంపిస్తుంది. ఆజ్ఞాక్షేత్రము లక్ష వేల కోట్ల చక్రవాలాల పర్యంతం ఉంటుంది. అక్కడ రతన సుత్తము, దజగ్గ పరిత్తము, ఆటానాటియ పరిత్తము, ఈ పరిత్రాణాల ప్రభావం ఉంటుంది. ఈ విషయక్షేత్రము అనంతము, దానికి ఎల్లలు లేవు. దాని గురించి ఎంతవరకు కోరిక ఉంటుందో మొదలైనవి చెప్పబడినాయి. అక్కడ తథాగతుడు దేనిని తెలుసుకోవాలనుకుంటే దాన్ని తెలుసుకుంటాడు. ఇలా ఈ మూడు క్షేత్రాల నుండి ఒక ఆజ్ఞాక్షేత్రము సంవర్తంలో నష్టమవుతుంది. ఈ మూడు క్షేత్రాలు అంటే జాతి క్షేత్రము, ఆజ్ఞాక్షేత్రము, విషయక్షేత్రము. ఈ మూడింటిలో ఒక్కొక్క దానివల్ల అంటే అగ్ని ప్రళయము కలిగినప్పుడు ఒక క్షేత్రము, జలప్రళయంతో ఇంకొకటి, వాయు ప్రళయంతో చివరిది. ఈ విధంగా ఒక్కొక్కటి నశిస్తూ ఉంటాయి. మళ్ళీ నిర్మాణం అయ్యేటప్పుడు కూడా ఇదే పద్ధతిలో నిర్మాణం అవుతూ ఉంటాయి. దాని వినాశనాన్ని, పునర్నిర్మాణాన్ని ఈ విధంగా తెలుసుకోవాలి.
కల్పము అగ్నితో నశించేటప్పుడు, ఈ కల్పము సృష్టి అగ్నితో నాశనమయ్యేటప్పుడు కల్పాన్ కల్పాన్ని నశింపజేసే మహామేఘం లేచి కుంభవృష్టి కురుస్తుంది. మనుష్యులు సంతోషించి చేలల్లో విత్తనాలు చల్లుకుంటారు. వర్షం పడ్డది కదా అని వీళ్ళు విత్తనాలన్నీ చల్లుకుంటారు. కానీ పైరు ఆవులు మేసేంత పెరిగినప్పటికీ పెరిగేటప్పటికీ గాడిదలా ఉరమటమే కానీ ఒక చినుకు కూడా పడదు.
రాదు.
ఉరమటమే కానీ వర్షము పడదు. దీని గురించి భగవానుడు ఇలా అన్నాడు: భిక్షువులారా, అనేక సంవత్సరాల వరకు నూరేండ్లు లేదా అనేక వేల ఏండ్లు వర్షం కురియదు. వానపై ఆధారపడి బ్రతికే ప్రాణులు, పూలపై పండ్లపై ఆధారపడి బ్రతికే ప్రాణులు చనిపోయి బ్రహ్మలోకంలో పుడతాయి. ఇలా చాలా సమయం గడిచిన తర్వాత అక్కడక్కడ గల నీరు ఇంకిపోతుంది. అప్పుడు క్రమంగా చేపలు, తాబేలు కూడా చనిపోయి బ్రహ్మలోకంలో పుడతాయి. నరకంలోని ప్రాణులు కూడా అంతే. నరకంలోని కొన్ని ప్రాణులు ఏడవ సూర్యుడు ఉదయించినప్పుడు నశిస్తాయి. ఇది ఇదంతా ప్రళయానికి సంబంధించినటువంటి విషయం అన్నమాట. దేనికి సంబంధించింది?
ప్రళయం.
బౌద్ధంలో సృష్టి ప్రళయాలు ఎట్లా జరుగుతాయి అనేది విషయం చెప్తూ ఉన్నాడు. అంటే బౌద్ధం ప్రకారము అన్ని లోకాలు, దేవలోకాలన్నీ కూడా సమస్తము నశించటం అనేటువంటిది ఎప్పుడూ ఉండదు. బ్రహ్మలోకము ఆ పైన ఎప్పుడూ నశించదు. కింది లోకాలు మాత్రము నశిస్తాయి. భౌతిక భౌతిక లోకం నుంచి
నశిస్తుంది.
కింది లోకాలు, ఈ బృహత్ఫల దేవతలు అని చెప్పుకున్నాం కదా, అక్కడి వరకు నశిస్తాయి. అంటే ఒక్కొక్క ప్రళయంలో ఒక్కొక్క లోకం వరకు. మళ్ళీ అక్కడి నుంచి ఈ ఉత్పత్తి అనేది ఆరంభము అవుతుంది. అంతవరకు ఈరోజు చాలు.